అందరికీ నమస్కారము. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈ ధర పరిపూర్ణుండగు బోధ సుధామృతమునే చుబుధవర్యులకు వాదము భేదము మాన్పెడి నాదగు గురు ప్రభు వకిలను నయమప్పగాను పూజిందును సోదరులతోనూ. అది అంత్యము లేని అచల పరిపూర్ణమును నీ దాగో సత్కృపచే నిందిలియదలచితి. నాదు పాదును కూకుటేళ్లతో మోదముతో ప్రకలించు నీదయ సూపి నిరతము ఆదరించి పేదతనమును బాపు జేయము నయమప్పగాను పూజిందును సోదరులతోనూ. ఓ పరమ పురుష పావన, ఓ పరమ పురుష పావన, ఆ నాపై కృప చూపి బ్రోవు నారుత్పద్మము నీ పీఠం వనరించదా. ఏ ప్రొద్దున నీదు నామము ఏ మరక ధ్యానం చేయుసునుందో సతతం నీ దానం. ఈ పాప జన్మము సాఫల్యముగా చేయు నా పుణ్యవశము నా మిమ్ము నే గంటిని. ఆపదోద్ధారకుడవని మీ పాపు జరితిగావుమని శ్రీపతి శ్రీ నిజ గురువర శ్రీనివాస సిద్విలాస హేమరక ధ్యానం చేయుసునుందో సతతం నీ దానం. పరమసుకృతమమిత సుదీనం జన్మ తరింప శ్రీ నిజ గురు పూజ విధానం. తరుగు విరుగు మరుగు లేనిది అరుగు కరుగు ఒరుగు లేనిది నిరతమునొక రీతినున్నది నిండి వెలితియు లేని పరమది పరమ గోప్యం వనగ జిల్లును. పరిపూర్ణమునకు గుహ్యమే గురుడనగ జిల్లును. అట్టి పరమును ఎరుక పరచిన పరమ గురు శరీరునకును కార్యకారణ రహితముగను కరువు తీరానే ధ్యానించదా. పరమసుకృతమమిత సుదీనం జన్మాతరింప శ్రీ నిజ గురువర పూజ విధానం. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.